హాయ్ అండి, బాయ్. Welcome back to Bammagari Muchatlu. ఇప్పుడే పని అయిందండి. లేచి పని అంతా చేసుకుని ఆయన చేలో పోయాడు. నేను అక్కడ తింటాలే టిఫిన్ అని. నేను ఇక పనమ్మాయి వచ్చి పని చేసిపోయినాక ఇల్లు జిమ్ముకొని తుడుచుకొని శుభ్రంగా స్నానం చేశానండి. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన వీడియో పెడదామని డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే ఇప్పుడు దాకా రోజు పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అనుకుంటూ ఉండానండి. నాకు సబ్స్క్రైబర్లు 1560 దాకా వచ్చినాయండి. ఇదంతా మీ దయ అండి, మీ దయ. మీరు లేకపోతే నేను ఏమీ లేను, అసలు జీరో నేను. మీ అందరి అభిమానంతో పెరిగినాయండి. కాకపోతే వాచింగ్ టైం మాత్రం రావట్లేదండి. అప్పటికి లాంగ్ వీడియోస్ పెట్టడానికే ట్రై చేస్తున్నాను. కుకింగ్ వీడియోలు అయ్యి పెడుతున్నా, షార్ట్లు తీస్తున్నాను. షార్ట్లు కూడా రోజు బాగానే తీస్తున్నాను, ఎక్కువ ఎక్కువే తీస్తున్నాను. అయినా కూడా కొంచెం వ్యూవర్స్ తగ్గినాయి. వాచింగ్ టైం మాత్రం 1100 చిల్లర 1200కు వచ్చిందండి. ఇంకా 2000 చిల్లర రావాలి వాళ్ళు చెప్పిన టార్గెట్. చూద్దాం, ట్రై చేద్దామండి, దేవుడి దయ. ఈ వయసులో నేను చాలా మొండితనంగా సాధిద్దామని దిగానండి. దిగిన తర్వాత ఇక వెనక్కి తగ్గడం ఎందుకని చేస్తున్నాను. చూద్దామండి మరి ఎలా ఉంటుందో. చిన్నవాళ్ళు అయితేనేమో నా ఆశీర్వాదం అమ్మ మీకు, నాకు సబ్స్క్రైబ్ చేసే వాళ్ళందరికీ. పెద్దవాళ్ళైతే నా కృతజ్ఞతలమ్మ. మీ అందరి అభిమానంతోనే నాకు ఇంతవరకు నెట్టుకొస్తున్నారు. నేనైతే చదువుకోలేదు, ఏదో జీరో నుంచి చేసుకొస్తున్నానమ్మా. ఒకసారి మిమ్మల్ని అందరినీ కలుసుకోవాలని ఉంది. ఈరోజు కామెంట్లోనన్నా పెడదామనుకుంటున్నాను. సబ్స్క్రైబర్లు పేర్లు ఏంటో, ఎవరెవరు చేస్తున్నారో. నాకు బాగా చేస్తున్నారు, లేకపోతే పెరగవు కదా. 5 నెలలు అండి నేను మొదలుపెట్టి. ఎంత మాత్రం వచ్చినాయంటే కొంతమందికి సంవత్సరానికి కూడా రావట్లేదు అంటున్నారు. చాలా సంతోషం అండి నాకు ఎంత మాత్రం వచ్చినందుకు. ట్రై చేస్తాను, ఇంకా లాంగ్ వీడియోలు పెట్టడానికే ట్రై చేస్తాను. లాంగ్ ఇప్పుడు కూడా రోజుకు 1, 2, ఒక్కోసారి 3 తీయటానికే ట్రై చేస్తున్నానండి. నా వయసు స్టామినా కూడా చాలట్లేదు. అట్లాంటప్పుడు ఎందుకు పెట్టుకున్నావమ్మా రిస్క్ అనుకోవచ్చు మీరందరూ కూడా. ఏదో చూద్దాము, ట్రై చేద్దాము, నాకు ఈ వయసులో కొంచెం ఉపయోగపడతాయి కదా అనే దిగానమ్మా నేను. అది ఇంకా ఇంకా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ పెడతానమ్మా తొందరలో ఇంకొక వీడియో. అనుకోవచ్చు బామ్మగారు ఏంది అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేము ఇంత అభిమానంగా చేస్తుంటేనని. మీరు అందరినీ కలుసుకోవాలని, ఎక్కడో చాట చూడాలని నాకు బాగా ఉంది. మరి ఆ భగవంతుడు ఆ రోజు ఎప్పుడు కల్పిస్తారో. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.